కొలికపూడిని?
అధిష్టానం దృష్టిలో పార్టీ లైన్ దాటినట్ట? దీని మీద కూడా ఏమన్నా వివరణ అడుగుతారా? చర్యలు ఏమైనా ఉంటాయా?
అడుగుతారు మేబీ. ఇప్పటికే అతన్ని నెగిటివ్గా చిత్రీకరించడం ప్రారంభించారు కొలికపూడిని.
హ్మ్.
బట్ కెలుక్కోకుండా ఉంటే మంచిది నన్ను అడిగితే. అతన్ని గనక ఏదన్నా చర్య తీసుకుంటే ఫ్రీ హ్యాండ్ ఇచ్చినట్టు అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏం చేయగలరు? సస్పెండ్ చేయగలుగుతారు అంతే కదా.
హ్మ్.
పార్టీ నుండి సస్పెండ్ చేస్తే తెలుగుదేశానికి రఘురామకృష్ణరాజు అవుతాడు.
హ్మ్. అంతే కదా! హ్మ్. ఒక రెబల్
జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే
ఎమ్మెల్యే తయారవుతారు. అవును. హ్మ్. అవును.
నోరున్నోడు, అందులో సబ్జెక్ట్ ఉన్నోడు, పాయింట్ని జాగ్రత్తగా పట్టుకోగలిగినోడు.
సబ్జెక్ట్ అవును. వాక్చాతుర్యం ఉన్న వ్యక్తి.
రఘురామకృష్ణరాజు అయినా ఏనికైనా వాక్చాతుర్యం ఉన్న వాళ్ళతో జాగ్రత్తగా ఉండాలి.
అవును. హ్మ్. హ్మ్. అవును. అవును. సార్, ఒకటి మరొక కీలకమైన అంశం. రెండు, ఒకటి ఏంటంటే ఉద్యోగుల విషయంలో డిఏకి సంబంధించి, రెండోది పిహెచ్సి డాక్టర్ల విషయంలో ఒక్కొక్కరు ఒక రకంగా రాస్తున్నారు. కొంతమంది సమ్మె విరమించడానికి సిద్ధమవుతున్నారని, కొంతమంది ఏమో లేదు లేదు మాకు డిమాండ్లు అనుకున్నవి ఇంకా పూర్తిగా చర్చలు సఫలం కాలేదు అనేది. ఆ ప్రతిష్టంభన అయితే అలాగే కొనసాగుతుంది. అంటే వీళ్ళని పట్టించుకోదా ఇక ప్రభుత్వం? ఓకే, ముఖ్యమంత్రి గారు లోకేష్ గారు అయితే వాళ్ళ పర్యటనలో వాళ్ళు ఉన్నారు. ఇక్కడ వీళ్ళు చేయాల్సింది చేసుకుంటూ వెళ్తున్నారు. అదైతే పత్రికల్లో అయితే వీళ్ళు ఎలాగ రాయట్లేదు. ఒక హైడ్ చేసే ప్రయత్నం అయితే జరుగుతుంది. వాళ్ళ సమస్యలు పరిష్కారం అవుతాయా? ఇంకా వాళ్ళది ఒక అరణ్య రోదనగానే అలా కొనసాగుతుంది.
మా ఓటుని ప్రభావితం చేసే అంశమేం కాదు. ఇంకా 3.5 ఏళ్ళు ఉంది. అప్పుడు రాజెవడో రెడ్డి.